మీకు విషయం చెప్తానండి, మీరు నమ్ముతారో లేదో తెలియదు కానీ కరోనా ఎప్పుడైతే వచ్చిందో మనకి, కోవిడ్ వ్యాక్సిన్ వేసుకున్న తర్వాత నా బాడీలో కొన్ని మార్పులు వచ్చినాయి. మెయిన్ కళ్ళ మసకొచ్చేసింది, ఇమ్యూనిటీ పవర్ పోయింది, ప్రతి చిన్నదానికి సిక్ అవ్వడం మొదలైపోయింది. ఇంకా చేతుల నరాలు విపరీతంగా ఒంటికి నీరు వచ్చేయడం, కాళ్ళకి నీరు వచ్చేయడం, ప్రతి చిన్నదానికి సిక్ అయిపోవడం, చేతుల నరాలు పనిచేయకపోవడం, తిమ్మిర్లు, ఇలాంటివన్నీ ఎక్కువైపోయినాయి నాకు. లాస్ట్ ఇయర్ కొన్ని టెస్టులు చేయించారు నాకు, చేయించుకున్నాను. అప్పుడు ఏం చెప్పారంటే డాక్టర్స్, ఈ వ్రిస్ట్ ఉంటుంది కదండి, మణికట్టు, ఈ మణికట్టు దగ్గర రెండు చేతులకి నరాలు కట్ చేసి దానిలో ఉన్న ప్రెషర్ మొత్తం బయటకు రిలీజ్ చేస్తే తప్ప ఇది తగ్గదు అన్నారు. మెడిసిన్కి అయితే తగ్గలేదు నాకు, మెడిసిన్కి తగ్గలేదంటే ఖచ్చితంగా సర్జరీ అన్నారు. నేను అప్పుడు ఏమనుకున్నానంటే, గుడ్డి కన్ను కంటే మెల్ల కన్ను బెటర్ కదా, ఇప్పుడు నరం కట్ చేసిన తర్వాత రెండు చేతులు పనిచేయకుండా పోతే ఎవరిని అడుగుతాను, ఏం చేస్తాను, అది ఇంకా అధ్వానం కదా లైఫ్. ఇప్పుడైతే నాకు నేను చేసుకోగలుగుతున్నాను, చేసి పెట్టగలుగుతున్నాను. నేను అప్పుడు మూలన పడిపోతే ఇంకా నా పరిస్థితి ఇంకా అధ్వానంగా ఉంటుందనేసి మానేశాను నేను. సర్జరీ అనేది మానేసి ఆ పెయిన్ నేనే భరిస్తున్నాను, ఎవ్వరికీ చెప్పుకోవట్లేదు. ఎందుకంటే 1-2 సార్లు వింటారండి, మహా అయితే 10 సార్లు వింటారు. 11వ సారి నుంచి వాళ్ళకి అలవాటు అయిపోతుంది ఆ మాట. కానీ నాకు పెయిన్ అలవాటు అవ్వట్లేదు, అందుకే చెప్పుకోవడం మానేశాను. ఇప్పుడు నేను కొత్తగా తెచ్చిపెట్టుకునేది ఏంటో తెలుసా అండి, మానసికంగా ఆలోచించటం వల్ల, బాధపడటం వల్ల తిండితో అసలు సంబంధమే లేదండి. వెయిట్ పెరిగిపోతున్నారని అందరూ అంటున్నారని తిండి తినడం కంట్రోల్ చేసేసా, మానేశాను కంప్లీట్గా. లిమిట్గా తినడం మొదలుపెట్టాను. అయినా సరే వెయిట్ తగ్గట్లేదు. నేను రీసెంట్గా చేసుకున్న టెస్ట్లో నాకు తెలిసింది ఏంటంటే షుగర్, కొలెస్ట్రాల్, థైరాయిడ్, బీపీ ఆటోమేటిక్గా ఇంతకుముందు హై ఉంది. మానసికంగా నలిగిపోవటం వల్ల, ఎక్కువ ఒత్తిడి తీసుకోవటం వల్ల, ఆలోచించటం వల్ల నా ఆరోగ్యాన్ని నేనే స్పాయిల్ చేసుకున్నాను. నిజంగా చెప్తున్నానండి. దేని గురించి, ఎవ్వరి గురించి మనం ఆలోచించటం అనవసరం. ఏది ఎలా జరగాలని ఉంటుందో అలా జరగనివ్వాలి. ప్రతిదాని గురించి మనం ఆలోచిస్తూ మనల్ని బాధ పెడుతున్నారని ఆ ఒత్తిడికి గురవటం వల్ల నాకు నేనే సఫర్ అవుతున్నాను ఇప్పుడు. ఒక్కసారి మన ఆరోగ్యం మన చేయి దాటిపోయిందంటే ఎవ్వరు మన ముఖం చూసేవాళ్ళు ఉండరు. ఇది మాత్రం డ్యామ్ ష్యూర్ అండి. మన హెల్త్ మన చేతుల్లోనే ఉంది. దేనికోసం, ఎవరి కోసం మనల్ని మనం హర్ట్ చేసుకోకూడదు, మనల్ని మనం బాధ పెట్టుకోకూడదు, ఒత్తిడికి గురి కాకూడదు. అవునంటారా కాదంటారా చెప్పండి మీరే.